Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ మనం pear fruit యొక్క బెనిఫిట్స్ అయితే తెలుసుకుందాం. Pear ఫ్రూట్ని బెర్రీ ఫ్రూట్ అని కూడా అంటారు. Pear fruit తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, రక్తపోటును నియంత్రిస్తుంది మరియు మధుమేహం, క్యాన్సర్ వంటి వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది. Pear పండులో విటమిన్ సి, పొటాషియం మరియు ఫైబర్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. Pear పండులో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకం సమస్యను నివారిస్తుంది. పొటాషియం ఉండడం చేత రక్తపోటును నియంత్రిస్తుంది, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, మధుమేహాన్ని నియంత్రణలో ఉంచుతుంది. Pear పండులో ఉండే యాంటీఆక్సిడెంట్లు కొన్ని రకాల క్యాన్సర్ల నుండి రక్షించడంలో సహాయపడతాయి. Pear పండులో తక్కువ క్యాలరీలు మరియు అధిక ఫైబర్ ఉండటం వల్ల బరువు తగ్గడానికి సహాయపడుతుంది. విటమిన్ సి ఉండటం వల్ల రోగనిరోధక శక్తిని పెంచుతుంది, జలుబు, ఫ్లూ వంటి వ్యాధుల నుండి రక్షిస్తుంది. కడుపు ఉబ్బరాన్ని తగ్గిస్తుంది, ఎముకల ఆరోగ్యానికి చాలా మంచిది, చర్మం మరియు జుట్టు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ పండును సలాడ్లో వేసుకోవచ్చు, జ్యూస్గా చేసుకోవచ్చు, స్మూతీస్లో వేసుకోవచ్చు. Pear ఫ్రూట్ను ఎంచుకునేటప్పుడు అది మృదువుగా ఉండేలా చూసుకోండి. రంగు ముదురు గోధుమ రంగులో ఉండేలా చూసుకోండి. పురుగులు లేకుండా ఉండేలా చూసుకోవాలి. ఇది జీర్ణ వ్యవస్థలో నిండిన కొవ్వు పదార్థాలను బంధిస్తుంది, వాటి తొలగింపుకు ప్రోత్సహిస్తుంది. తద్వారా మలబద్ధకం సమస్య కూడా ఉండదు. రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను నియంత్రిస్తుంది. సో ఇదండి pear fruit గురించి నాకు తెలిసిన కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు. తప్పకుండా మీ డైట్లో చేర్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.